ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ వైద్యానికి పెద్దపీట వేయాలనే ఉద్దేశంతో ఆరోగ్యశ్రీ వర్తించని వ్యాధిగ్రస్తులకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆర్థిక సహాయం అందజేయడం జరుగుతుందని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు తెలిపారు.
గాను అమౌంట్కి 20,000 శాంక్షన్ అయ్యాయి. 60,000కు గాను 31,278 రూపాయలు.
నగరంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే 18 మంది లబ్ధిదారులకు 13,85,000 రూపాయల చెక్కులను అందించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండో విడత లబ్ధిదారులకు అందజేశారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షులు కోటారు నాగేశ్వరరావు, బండారు మదన్, శ్రీరామమూర్తి, కామేపల్లి శ్రీనివాసరావు, పప్పు శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
కొల్లాబత్తిని స్వప్న 64. గార్లపాటి హైమావతి 1,70,000కు గాను 80,000 శాంక్షన్ అయ్యాయి. పొదిలి సుజాత. షేక్ గౌస్ మొహిద్దీన్ 78 రూపాయలు శాంక్షన్ అయ్యాయి.
హలో.
మా యొక్క 27వ డివిజన్ నుండి పప్పు సీను గారు, నేను హాస్పిటల్లో ఉండంగానే మరి ఈ యొక్క పండుకు తానే అన్నీ రాయించి మరి తీసుకొచ్చి ఆఫీసులో పెట్టి మరి ఈ కార్యం జరగటానికి పప్పు సీను గారు ఎంతగానో ప్రయాసపడ్డారు. మరి 2 నెలలే నేను ఆపరేషన్ చేయించుకొని మోకాళ్ళ ఆపరేషను, మరి 3వ నెలలోనే మరి ఈ యొక్క పండును మాకు మరి దామచర్ల జనార్దన్ గారి ద్వారా మాకు ఇప్పించారు. మరి నేను ఇంకా నా పర్సనల్ చెప్పాలంటే నేను ఆంజనేయుల కంపెనీలో మేస్త్రిని. మరి ఆనాటి నుంచి నేను 40 ఏళ్ల నుండి కూడా మరి వాళ్ళ సభ్యురాలుగానే ఉండాను. మరి మొన్న ఇంతకు ముందు గెలిచినప్పుడు తన ఇంటి దగ్గరకు వచ్చి మరి ఎదురాల పక్షాన ఆయన ఎంతో సహాయము చేశారు. మరి జనార్దన్ గారి ఆఫీసులో ఈ అవకాశం ఇచ్చినందుకు thanks చెప్తూ ముగిస్తూ ఉన్నాను.